హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటూ ఉన్నాను. ఓకేనా? ఈరోజు అయితే నేను పితికిపప్పు చారు చేసినాను. సో నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది అయితే వీడియో చూసేయండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఫస్ట్ అయితే ఎవరైతే నా వీడియో చూస్తూ ఉన్నారో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి. సో అనప గింజల్ని మనం పితుక్కోవాలండి ఫస్ట్. దీనికోసం అయితే అనప గింజలు వలుచుకొని తర్వాత 2 అవర్స్ వరకు వాటర్లో బాగా నానబెట్టిన తర్వాత అయితే నీట్గా పితుక్కోవడానికి అయితే పొట్టు బాగా అయితే వచ్చేస్తుంది. సో పితుక్కున్నటువంటి అనప గింజల పప్పు అండి. సో ఈ ఇయర్లో అయితే ఫస్ట్ టైం ఈరోజే చేస్తూ ఉండేది పితికి పప్పు మేము. మనకి చికెన్ కంటే కూడా పితికి పప్పు చారు చాలా బాగుంటుంది. చికెన్ను మైమర్పించేంత టేస్ట్ ఏదైనా ఉంది అంటే అది పితికి పప్పు మాత్రమే. సో పితికి పప్పు చారు కోసం అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం అయితే కొద్దిగా కొబ్బరి తీసుకున్నాను, అల్లము, చెక్క, లవంగము, ఒక చిన్న టమాటో, ఎర్రగడ్డ, కొత్తిమీర, పుదీనా. దీనైతే ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. సో మిక్సీలోకి అయితే వేసుకున్నాను. కొద్దిగా అయితే గసగసాలు వేసుకుంటున్నాను. సో కొద్దిగా పితికున్నటువంటి పప్పు వేసుకున్నానండి. సో కారం పొడి, ధనియాల పొడి, సో మొత్తం ఇది అంతా వేసి ఇప్పుడైతే పేస్ట్ లాగా తయారు చేసుకుందాం. మిక్సీ పట్టించుకొని పేస్ట్ లాగా అయితే తయారు చేసుకుందాం. సో తర్వాత మనం పెనం మీద అయితే ఆయిల్ వేడి చేసుకొని అందులోకి అయితే సాసులు అయితే వేసుకోవాలి. సాసులు చిట్లుకున్న తర్వాత దాంట్లోకి ఎర్రగడ్డ, కొద్దిగా కరివేపాకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయింది. ఇందులోకైతే ఇప్పుడు మనం పితికి పట్టుకున్నాం కదా, ఆ పప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనం పప్పును యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా, అందుకోసం అయితే మనకు తినడానికి చాలా బాగుంటుందండి. అందుకోసం అయితే ఫస్ట్ ఆయిల్లోనే మనం పితికి పప్పునైతే బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా బాగా కుక్ అవ్వాలి ఆయిల్లోనే. ఇలా ఫ్రై చేసుకుంటే పితికి పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు దీంతోకి కొద్దిగా అయితే పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు పప్పుకంతా పట్టేలాగా బాగా కలిదిప్పుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటాను.
సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే ఇందులోకి కారం మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలాని అయితే యాడ్ చేసుకోవాలి. మసాలాకి వాటర్ అయితే యాడ్ చేసుకోలేదండి. ఆ పచ్చి వాసన పోయేంత వరకు మసాలాను కూడా ఆయిల్లోని బాగా కొద్దిగా కలిపి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. అంతవరకు అయితే పచ్చి వాసన పోయేంత వరకు మనము ఎలాగే చేసుకోవాలి. ఉప్పు అయితే యాడ్ చేసినాను. మసాలా అనేది లైట్గా వాటర్ అంతా పోయి బాగా ఆయిల్లో ఉడికేంత వరకు అయితే ఉడకబెట్టుకోవాలండి మనము. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. వాటర్ అనేది మనకు ఎంత కావాలో అంత అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు సంగటికిను అన్నంకైతే కొద్దిగా వాటర్ ఎక్కువ ఉండాలి. కుక్ చేసేదానికి ఇప్పుడే మనం ఆ వాటర్ అయితే ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. అలా లేదు దోశ చపాతీకి అయితే కర్రీ టైప్ ఉండి గట్టిగా ఉంటే అయితే సరిపోతుంది. మాకైతే ముద్దకు కావాలి కాబట్టి మేము ఎక్కువ వాటరే అయితే యూస్ చేసుకుంటాము. అంటే పప్పు బాగా ఉడికేదానికి సరిపోతున్నంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి, లైట్గా పప్పు అయితే ఉడికింది. సాంబార్ కూడా కొద్దిగా దగ్గర పడింది. సో మొత్తానికైతే పితికి పప్పు చారు అయితే కంప్లీట్ అయిపోయింది. మాకు సంగటికి కావాలి, సంగటి అండ్ అన్నం రెండింటికి కావాలి కాబట్టి కొద్దిగా అయితే వాటర్ ఎక్కువ వేసుకున్నాము. ఇది వేడి మీద అయితే కొద్దిగా నీళ్ళుగా కనిపిస్తుంది. కొంతసేపు తర్వాత గట్టి పడుతుంది. చూడండి, పితికి పప్పు చారు అయితే కంప్లీట్ అయిపోయింది. సో నా వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. ఒకసారి ఈ టేస్ట్ చూడండి, ఇలా చేసి కూడా ఒకసారి టేస్ట్ అయితే చూడండి, అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. చాలా చాలా బాగా టేస్ట్ అయితే వస్తుందండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ అయితే మరికొన్ని చేయడానికి.